భారాసతో కుమ్మక్కైనందువల్లే లోక్సభ ఎన్నికల్లో భాజపా 8 సీట్లు సాధించిందని కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి అన్నారు. మెదక్లో భాజపా అభ్యర్థికి ఓటేయాలని హరీష్ రావు చెప్పినందువల్లే రఘునందన్ రావు గెలిచారని ఆరోపించారు. రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్, శివసేనారెడ్డితో కలిసి గాంధీభవన్లో మల్లు రవి మాట్లాడారు. మహాత్మాగాంధీ తర్వాత పేద ప్రజల కోసం పాదయాత్ర చేసిన నేత రాహుల్ గాంధీనేనని కొనియాడారు. చంద్రబాబు, నితీష్ దయాదాక్షిణ్యాల మీదనే ఎన్డీఏ సర్కార్ నడుస్తోందన్న మల్లు రవి అదెప్పుడైనా కూలిపోవచ్చన్నారు. తర్వాత ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందన్న మల్లు రవి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
మనకి 12 నుంచి 14 పార్లమెంటు సీట్లు వస్తాయని అన్ని సర్వేలు చెప్పుతున్న సందర్భంగా 14 సీట్లు వస్తే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి తిరుగులేని నాయకుడుగా ఏర్పడతాడనే ఆలోచనతోనే బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ గారు, బీజేపీ మోడీ గారు సీక్రెట్ అండర్స్టాండింగ్ తోని మొత్తం బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ అభ్యర్థులకి ఓట్లు వేయించారనే సంగతి ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల నైతికంగా కాంగ్రెస్ పార్టీకి 14 సీట్లు గెలిచినట్టుగా మేము బహిరంగంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం.